నమస్కారం, LJC TV news కు స్వాగతం. నందిగామలో మార్చి 1వ తారీఖున ప్రారంభమైన ఇంటర్ పరీక్షలకు నందిగామలో తేజ DVR Mariya Nivas, Chaitanya Saraswati, తేజ DVR Mariya Nivas, Chaitanya Saraswati, Siddhartha సహకార జూనియర్ కళాశాల, కేవీఆర్ కళాశాలలో పరీక్షా కేంద్రాలుగా ప్రభుత్వం ఏర్పాటు చేసింది. అయితే అన్ని కళాశాలలో ముందుగా వచ్చిన విద్యార్థులకు సౌకర్యార్థం నిలబడడానికి, కూర్చోవడానికి తగిన పరిస్థితులు ఉన్నాయి. కానీ తేజ DVR కళాశాల మాత్రం రోడ్డు పైన ఉండడం, యాజమాన్యం గేటు మూసివేసి ముందుగా వచ్చిన విద్యార్థులను కనీసం నిలబడే చోటు లేకుండా నడి రోడ్డు పైన ఎండలో నిలబెట్టారు. కనీసం నిలబడడానికి టెంట్లు కూడా వేయని పరిస్థితి. మరోపక్క విపరీతమైన ట్రాఫిక్ లో విద్యార్థులు నానా తంటాలు పడుతున్నారు. విద్యార్థుల తల్లిదండ్రులు తీవ్ర అసహనం వ్యక్తం చేస్తూ కనీస సౌకర్యాలు లేని కళాశాలలకు పరీక్షా కేంద్రాలుగా ప్రభుత్వం ఏర్పాటు చేయవద్దని, విద్యార్థుల జీవితాలతో చెలగాటం ఆడవద్దని తీవ్ర స్వరంతో ఆక్షేపిస్తున్నారు. ఇప్పటికైనా ప్రభుత్వ పరీక్షల విభాగం అధికారులు, పోలీసు వారు తక్షణమే స్పందించి కనీస సౌకర్యాలు ఏర్పాటు చేయని కళాశాలలపై చర్యలు తీసుకుని మునుముందు ఇలాంటివి పునరావృతం కాకుండా చూడాలని విద్యార్థులు, వారి తల్లిదండ్రులు కోరుకుంటున్నారు. కళాశాలపై ఎటువంటి చర్యలు తీసుకుంటారో ప్రజలు, విద్యార్థులు వేచి చూడాల్సిందే.